మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. China లో ఓ వింత ప్రేమ వివాహం జరిగింది. Hebei Province లోని ఓ వృద్ధాశ్రమంలో ఈ అసాధారణ ప్రేమ కథ మొదలైంది. ఇక్కడ ఎనభై ఏళ్ల వృద్ధుడు లీ ఇరవై మూడు ఏళ్ల యువ ఉద్యోగిని అయిన జియాఫాంగ్ తో ప్రేమలో పడ్డాడు. ఆమె కూడా అతడిని లవ్ చేసింది. వినడానికి విచిత్రంగా అనిపించినా ఇది నిజం. మొదట వారి మధ్య స్నేహం ఏర్పడింది. వారి స్నేహం ప్రేమగా మారి పెళ్లి దాకా దారి తీసింది. జియాఫాంగ్ లీ పరిణతి, జ్ఞానాన్ని ఇష్టపడితే లీ ఆమె యవ్వనానికి, దయకు ఆకర్షితుడయ్యాడు. జియాఫాంగ్ కుటుంబం ఈ వివాహానికి అంగీకరించకపోయినా బంధువులతో సంబంధాలను తెంచుకుని లీని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఒక చైనీస్ వార్తా సంస్థ ప్రకారం కుటుంబ సభ్యులు ఎవరూ హాజరుకాని చిన్న కార్యక్రమంలో వారి వివాహం జరిగింది. ఈ జంట ప్రేమను చాటే ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ జంట కథ ఆన్లైన్లో చాలా చర్చకు దారితీసింది. కొందరు జియాఫాంగ్ డబ్బు కోసం పెళ్లి చేసుకుందని ఆరోపించగా, మరికొందరు ఆమె ధైర్యాన్ని, లీ పట్ల నిజమైన ప్రేమను ప్రశంసించారు. కుటుంబానికి ఆధారంగా ఉన్న జియాఫాంగ్ పెన్షన్పై ఆధారపడే లీని పెళ్లి చేసుకోవడం ద్వారా ప్రేమ ఏ అడ్డంకులనైనా అధిగమిస్తుందని నమ్మింది. ఈ కథ మధ్యప్రదేశ్లోని మరొక వైరల్ కథను గుర్తుకు తెస్తుంది. అక్కడ ఎనభై ఏళ్ల బాలరాం అనే వ్యక్తి మహారాష్ట్రకు చెందిన ముప్పై నాలుగు ఏళ్ల షీలా అనే మహిళను వివాహం చేసుకున్నాడు. బాలరాం ఇన్స్టాగ్రామ్లో చేసే ఫన్నీ వీడియోలకు షీలా ముగ్ధురాలైంది. ఆపై వారి పరిచయం పెళ్లి దాకా సాగింది. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.